పేదరికంలో ముగిసిన దళితుల జీవన విధానాన్ని dalita bandhu పథకం మార్చేస్తున్నది. అరిగోస పడిన చోటే ఆత్మగౌరవంతో జీవించేలా తోడ్పాటును అందిస్తున్నది. రాష్ట్ర ప్రభుత్వం ఒక్కో కుటుంబానికి అందిస్తున్న పది లక్షలతో యూనిట్ల ఏర్పాట్లు చేసుకుని జీవితానికి బాటలు వేసుకుంటున్నారు. ప్రభుత్వం అందించిన ఆర్థిక సాయంతో లబ్ధిదారులు తమ కాళ్ళ మీద తాము నిలబడి మరో పది మందికి ఉపాధి కల్పిస్తున్నారు. మరోవైపు లబ్ధిదారుల నుంచి పదివేలు సేకరించి మరో పదివేలు ప్రభుత్వం జమ చేసి దళిత రక్షణ నిధిని ఏర్పాటు చేసి ఆ కుటుంబాలకు ధీమాను కల్పిస్తున్నది. తొలి విడతలో ఉమ్మడి మెదక్ జిల్లాలో పదకొండు వందల తొంభై నాలుగు కుటుంబాలకు నూట పదిహేను పాయింట్ నాలుగు సున్నా కోట్లు అందించింది. వారంతా ఇష్టమైన యూనిట్లు ఎంచుకుని విజయవంతంగా నడుపుకుంటున్నారు. నిన్నటి మొన్నటి వరకు కూలీలుగా ఉన్న దళితులు ఓనర్లుగా మారి మెరుగైన జీవితం గడుపుతున్నారు. మూడు పూటలా తిండికి కష్టమైన తమ జీవితాలు సరికొత్త ఆదాయ మార్గాలతో మలుపు తిరిగాయని దళిత కుటుంబాలు ఆనందం వ్యక్తం చేస్తున్నాయి.